ఎక్కే గుర్రం మీద కూర్చోబెట్టి అతన్ని ఊరేగించాడు. ఆ తర్వాత అతడు తల కప్పుకొని అవమాన భారంతో ఇంటికి వెళ్ళిపోయాడు. చాలా అవమానం అతనికి ఎదురైంది. ఇదంతా ఉపవాస ప్రార్థన ప్రతిఫలమే. కాబట్టి దేవుని సంఘము ఉపవాస ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యం మనకి ఎంతో స్పష్టంగా బోధిస్తుంది. ప్రియ సంఘమా, ఉపవాస ప్రార్థనలకు మీరు సిద్ధపడాలి, ప్రార్థించాలి. గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మీరు పొందుకుంటారు. ఏడవ అధ్యాయంలో రెండవ రోజు విందుకు వెళ్ళారు హామాను అలాగే రాజు. ఎస్తేరు రాణి ఇచ్చినటువంటి ఆ విందుకు వచ్చినప్పుడు వచ్చిన వెంటనే మరలా అడుగుతున్నాడు రాజు, ఏమని? ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్యములో సగమట్టుకైనను నీకు అనుగ్రహించెదను అని రెండవ నాడు ద్రాక్షరసపు విందులో ఎస్తేరుతో అనెను. రెండవ రోజు కూడా, రాణి నీ విజ్ఞాపన ఏమిటి, నీ మనవేంటి, రాజ్యంలో సగమైన నీకు ఇచ్చేస్తా అని రాజుగారి యొక్క మనసు ఎంతో ప్రేమతో నిండిపోయింది. చూడండి, రాజు ఆ విధంగా మాట్లాడడానికి కూడా దైవ కృప ఎస్తేరు మీద ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె మూడు దినాలు కఠోరమైనటువంటి ఉపవాస ప్రార్థన చేసింది. ఉపవాస ప్రార్థన ప్రతిఫలం ఆమె కళ్ళారా చూస్తుంది. విందుకొచ్చాడో లేదో వెంటనే అడుగుతున్నాడు, నీ మనవేమిటి రాణి, నీకేం చేయాలి, నేను రాజ్యంలో సగమైన ఇచ్చేస్తాను అంటున్నాడంటే అది ఎంత గొప్ప ప్రార్థన ప్రతిఫలం చూశారా? అయితే రాణి ఇలాగ ఉత్తరం ఇచ్చింది మూడవ వచనంలో,
ఎస్తేరు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాననైతే
రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాననైతే,
దయ పొందిన దానినైన ఎడల రాజువైన తమకు
రాజవైన తమకు సమ్మతి అయితే, నా విజ్ఞాపనమును బట్టి, నా ప్రాణమును, నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక.
సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక. సంహరింపబడుటకు హతము చేయబడి నశించుటకును నేనును నా జనులును కూడా అమ్మబడిన వారము.
సంహరింపబడుటకును హతము చేయబడుటకును నశించుటకును నేనును నా జనులను కూడా అమ్మబడిన వారము, మేము దాసులముగాను దాసురాండ్రముగాను అమ్మబడిన ఎడల నేను మౌనముగా నుందును.
మేము దాసులముగాను దాసురాండ్రముగాను అమ్మబడిన ఎడల నేను మౌనముగా నుందును. ఏలయనగా మా విరోధిని
ఏలయనగా మా విరోధిని తప్పించుకొనుటకై మేము రాజువగు తమరిని శ్రమపరుచుట యుక్తము కాదు అని చెప్పింది.
తప్పించుకొనుటకై మేము రాజవగు తమరిని శ్రమపరుచుట యుక్తము కాదు.
మేము నీకు చేసినటువంటి విజ్ఞాపనను బట్టి, మనవిని బట్టి నేను నా ప్రాణము, నా జనుల ప్రాణము మరి నాకు అనుగ్రహించబడుతుంది అని ఎస్తేరు రాణి చెబుతుంది. మేము అమ్మబడిన వారం, దాసులముగా ఉన్నాం. మాకొక మా ఇబ్బందిని బట్టి, మా శ్రమను బట్టి, మేము మా ఇబ్బందిని బట్టి, మా శ్రమను బట్టి మేము మా విరోధిని తప్పించుకోవడానికి మేము మిమ్మల్ని శ్రమపరచుట మాకు యుక్తము కాదు అని అందనమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మా విరోధిని తప్పించుకోవడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు అన్నట్లుగా మాట్లాడేసరికి వెంటనే రాజుగారు అంటున్నాడు, ఈ కార్యము చేయుటకు తన మనసు దృఢపరుచుకున్న వాడెవడు, వాడేడి అని రాణియగు ఎస్తేరును అడుగగా, ఎస్తేరు మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అని చెప్పేసి, నీ ప్రజలను నిన్ను చంపడానికి ఎవడు కుట్ర చేశాడు, వాడేడి అనగానే ఇక అప్పుడు మాత్రం బయటపెట్టింది, దుష్టుడగు ఆ పగవాడు ఈ హామానే అని చెప్పి. సమయం వచ్చే వరకు ఎంతో ఓపికతో ఎదురు చూచింది, ప్రార్థించింది. దేవుడు సమయం ఇచ్చాడు. ఆ సమయంలో తడుముకోకుండా రాజుగారికి గట్టిగా చెప్పింది, దుష్టుడైన ఆ పగవాడు ఈ హామానే అని చెప్పగానే రాజు వెంటనే కోపంతో ద్రాక్షరసపు ఆ విందు దగ్గర నుండి వనమునకు పోయాడు. నగరు వనం. ఆ వనానికి వెళ్ళేసరికి ఈ హామాను ఏం చేశాడంటే, రాజుగారు నాకేదో హాని చేయబోతున్నాడు అని భయపడిపోయి రాణి ఎదుట రాజు ఎదుట చాలా భయపడిపోయాడు. రాజుగారు కోపంతో బయటికి వెళ్ళి వెళ్ళేసరికి ఇతడేమనుకున్నాడంటే, రాజుగారు నాకేదో హాని చేయబోతున్నాడు అని చెప్పేసి వెంటనే రాణిగారు కూర్చునే ఆసనం మీద పడిపోయాడు.
అక్కడేమని రాయబడిందంటే, రాణి అయిన ఎస్తేరు ఎదుట తన ప్రాణము కొరకు విన్నపము చేయుటకై నిలిచెను. రాజుగారు నన్ను చంపేస్తాడు అని చెప్పేసి రాణిగారిని బ్రతిమలాడడానికి ఆ దుష్టుడైన హామాను అక్కడే నిలిచాడు. అయితే రాజుగారు మరలా విందు స్థలానికి తిరిగి వచ్చేసరికి ఏం జరిగిందంటే, ఈ హామాను అనేవాడు రాణిగారు కూర్చున్నటువంటి ఆ ఆ సీటు మీద ఇతడు పడి ఉండడం చూశాడు. ఆ రాణిగారు కూర్చున్నటువంటి ఆ సీటు మీద ఇతడు ఈ హామాను పడి ఉండడం రాజుగారు చూశాడు. అంటే రాజు ఆ నగరవనానికి వెళ్ళి తిరిగి వచ్చాడనమాట కోపంతో. వచ్చేసరికి ఇతడేమో రాణిగారు కూర్చునే ఆసనం మీద పడిపోయేసరికి రాజుకి చాలా కోపం వచ్చేసింది. ఏమన్నాడో తెలుసా? రాజు ఎలాగన్నాడు, వీడు ఇంటిలో నా సముఖం ఎదుటనే రాణిని బలవంతము చేయునా అని చెప్పాడు. రాణిని బలవంతం చేశాడని రాజుగారు అనుకున్నాడు. అతనికి ఆ విధంగా కోపం రావడం కూడా ఇదంతా దేవుని యొక్క నిర్ణయం అన్నమాట. వారు ఏడ్చి ప్రార్థన చేశారు. ఈ యూదుల మీద ఎంత శత్రుత్వం హామానుకుందో తెలుసా? ఒక జాతి ప్రజలు చెదిరి ఉన్నారు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వారు రాజశాసనాన్ని లెక్క చేయరు, రాజుగారి మాటలు వినరు వాళ్ళు అని ఎన్నో చాడీలు చెప్పి ఆ యూదులందరినీ ఒక్క దినమున చంపడానికి కుట్ర చేశాడు. అలాగే మొర్దెకై కోసం యాభై మూరల ఉరి ఉరికంబం తయారు చేశాడు. యాభై మూరల ఉరికంబం తయారు చేశాడు. చూడండి, అంత కుట్ర చేసిన వాని మీదకు ఆ యొక్క శిక్ష అతని మీదకే వెళ్ళింది. ఇప్పుడు రాజుగారు ఆ మాట అన్నాడు. ఏమని ఏమని అన్నాడు? వీడు ఇంటిలో నా సముఖం ఎదుటనే రాణిని బలవంతం చేస్తాడా అని అన్న వెంటనే ఆ మాట రాజుగారి నోట రాగానే బంటులు ఏం చేశారంటే హామాను ముఖానికి ముసుగేసేసారు. అంతే, రాజుగారికి కోపం వచ్చేసింది. ఆ మాట అన్నాడు. వెంటనే బంటులు వచ్చేసి ముసుగు వేసేసారు. ముసుగు వేసిన తర్వాత అక్కడ ఉండే హర్బోనా అనేటువంటి ఒక షండు, అతడు ఏమని చెప్పాడంటే రాజుగారికి, అయ్యా మహారాజా, మీ మేలు కోసం మాట్లాడే మొర్దెకై అంటే ఇతనికి పడదు. మీ మేలు గురించి ఎప్పుడు మాట్లాడుతుంటాడు, మీ మేలు కోసమే అతడు కనిపెట్టుకొని ఉంటాడు, మీకు మేలు జరగాలనే చూస్తుంటాడు. ఆల్రెడీ మీకు మేలు జరిగించాడు కూడా, మీ ప్రాణాన్ని రక్షించాడు కూడా మొర్దెకై. ఆ వ్యక్తి అంటే ఈ హామానికి పడదు. ఆ వ్యక్తి కోసం యాభై మూరల ఉరికమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తయారు చేయించాడు అని ఆ హర్బోనా అనేటువంటి ఆ షండు రాజుగారికి గుర్తు చేశాడు. వెంటనే రాజు ఏమన్నాడు తెలుసా?
మీద వాని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చెను.
దాని మీద వాని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చెను. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే ఈ హామాను ఎంత శత్రువో, ఎంత భయంకరమైన కుట్ర చేశాడో మనకు అర్థమవుతుంది. ఉపవాస ప్రార్థన ప్రతిఫలం ఏంటంటే మనం కళ్ళారా చూస్తున్నాం ఏడవ అధ్యాయంలో అతడు మొర్దెకైని చంపడానికి కుట్ర చేశాడు. యాభై మూరల ఉరికమ్మం తయారు చేశాడు. దాని మీదనే అతడు ఉరి తీయించబడ్డాడు. అంతటితో యూదులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఇంకొకటి మాత్రం అట్లాగే ఉంది. అదేంటంటే శాసనం, మరణ శాసనం. పన్నెండవ నెల పదమూడవ తారీఖు యూదులందరూ చంపివేయబడాలి, హత్య చేయబడాలి అనే ఒక శాసనం అట్లాగే నిలబడిపోయింది. ఇప్పుడు వారి ప్రార్థనలకు సగం అద్భుత రీతిలో జవాబు వచ్చింది. సగమేముంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేవుడు వారి ప్రార్థన విని అసలైన మూల వ్యక్తిని దేవుడు సమూల నాశనం చేశాడు. వారికి అడ్డము లేకుండా ఎత్తేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
స్తోత్రం.
ఎంత శక్తి ఉందో చూసారా ఉపవాస ప్రార్థనలో. ఉపవాస ప్రార్థనలో ఎంత శక్తి ఉందో చూడండి. యూదులందరూ ఉపవాసం ఉన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయి ఉన్నారు పాపం. ఎస్తేరాణి ఉపవాస ప్రార్థన, మొర్దెకై ఉపవాస ప్రార్థన, నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్నటువంటి యూదులందరూ ఉపవాస ప్రార్థన. ఎంత ఆశ్చర్యం! వారి ప్రార్థన వలన ఎవరు ఈ కుట్రకు మూలమో, ఎవరు దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, కరెక్ట్గా శత్రువు అయినటువంటి ఆ హామాను మీదకే దేవుని ఉగ్రత వచ్చేసింది. అద్భుత రీతిలో అసలు మూలమైన వ్యక్తిని దేవుడు తీసేశాడు. వారికి అడ్డము లేకుండా తీశాడు. మరలా మరలా ఇలాంటి కుట్ర చేసే అవకాశం లేకుండా దేవుడు తీసివేశాడు. చూడండి, మన జీవితంలో అనేక సమస్యలు, ఇట్లా మనుషుల రూపంలో, శత్రుత్వం రూపంలో మన మీదకి సమస్య రావచ్చు, లేకపోతే ఏదైనా ఇబ్బంది మనకి ఎదురు కావచ్చు. అయ్యో నా పరిస్థితి అయిపోయింది అనుకోవచ్చు, నేను పలానా రోజు నా పని అయిపోతుంది అని నీవు అనుకుని ఉండొచ్చు. అలాంటి బాధలు, శ్రమలు, కష్టాలు, శోధనలు నీకు ఉండొచ్చు, రావచ్చు కూడా. అయితే భయపడొద్దు. ఉపవాస ప్రార్థన చేయమని ప్రభువు కూడా చెప్పారు కదా. ఉపవాస ప్రార్థన చేయటం ద్వారా ఎంత శక్తివంతమైనటువంటి మహిమను వారు చూడగలిగారు చూడండి. అందుకనే సంఘము ఉపవాస ప్రార్థన చెయ్యాలి. ఆ రా ఆ ఎంత కోపం వచ్చిందంటే రాజుగారికి, అతడు ఉరి తీయించబడిన తరువాత అప్పుడు ఆగ్రహం చల్లారిపోయింది. ఉరి తీసే వరకు కోపం తగ్గలేదు. ఎవరిది?
రాజుగారు.
రాజుగారి. అక్కడ రాజుగారి ఉంది అసలు దైవ కోపం అన్నమాట. అది దేవుని ఉగ్రత. అది యూదులందరూ ఎక్కడోళ్ళక్కడ పడిపోయి ఎన్ని రోజులు ఏడ్చుకున్నారో పాపం. ఆ ఏడుపు అంతా దేవుడు చూశాడు కదా. మరి దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. దేవుడెప్పుడు కూడా ప్రార్థన నిర్లక్ష్యం చేయడంట. ఆయన ప్రార్థించే వారికి సమీపంగా ఉంటాడు. ఎస్తేరు గ్రంథములో ఎస్తేరు రాణి యొక్క ప్రార్థనే కాదు, ఆ వాళ్ళ అన్నయ్య ప్రార్థన మొర్దెకై, అలాగే యూదులందరూ కలిసి ప్రార్థన. ఎంత ఆశ్చర్యం చూసారా? ఈ ఎస్తేరు రాణి చెలికత్తెలు కూడా తనతో పాటు ప్రార్థనలు చేశారు. ప్రభువా, ఈ అపాయం నుంచి తప్పించండి ప్రభువా, ఎలాగైనా తప్పించడానికి మనము దేవునికి సాధ్యమే అని చెప్పి మనము ఈ రాజుగారి దగ్గరికి ఉదయాన్నే హామాను వెళ్ళడం గురించి మనం చెప్పుకున్నాం. ఉదయాన్నే వెళ్ళడం కూడా దేవుని ఏర్పాటే. అంటే ఆయన ఏ విధంగానైనా ఆయన కార్యం ఆయన చేస్తాడు. మన పని ఏంటంటే ప్రార్థన చేయటమే. రాజుగారి దగ్గరికి ఎవరు ముందు వెళ్ళాలి, ఎవరు తర్వాత వెళ్ళాలి, ఎవరు ఏ మాట చెప్పాలి, అదంతా దేవుడు చూసుకుంటాడు. రాజుగారేమో రాత్రి నిద్ర పట్టకుండా ఉండడం, రాజుగారికి నిద్ర పట్టలేదు. అతడేమో ఇంటి దగ్గర ఉరికమో తయారు చేసే పనులు అతడు నిమగ్నమైపోయాడు. నువ్వు ఉదయాన్నే వచ్చి పర్మిషన్ అడిగి విందుకు వెళ్దాం అనుకున్నాడు. ఇదంతా అనుకోకుండా జరిగింది కాదు, ఇది ప్రార్థన వలన దేవుడే ఆ విధంగా నడిపించాడు. దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా.
స్తోత్రం.
కాబట్టి దేవుని పిల్లలారా, ప్రార్థన చేయడం నీ వంతు, కార్యం చేయడం ఆయన వంతు. నువ్వు ఉపవాస ప్రార్థన చేయి, అప్పుడు ఆయన కార్యం ఆయన చేస్తాడు. పరిస్థితులు అన్నీ ఆయనే అద్భుతంగా మలుచుకుంటాడు, మలిచేస్తాడు కూడా నీకు జవాబు రావడం కోసం. ఎందుకంటే నీ కన్నీటి ప్రార్థన, నీ ఉపవాస ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, దానికి విలువ ఇస్తాడనమాట. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. కాబట్టి ఈ ఏడవ అధ్యాయంలో జరిగిన అద్భుతమైన సంఘటన ఏంటంటే, యూదులకు మూల శత్రువు, యూదులకు కీడు తలపించిన తలపెట్టిన వారిలో ప్రాముఖ్యమైన ఈ మనిషి హతమైపోయాడు. ఆ మనిషి భూమి మీద లేకుండా వెళ్ళిపోయాడు.
దేవునికి స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా.
స్తోత్రం.
కాబట్టి దేవుని పిల్లలారా, ఉపవాస ప్రార్థన చేయండి. ప్రభు మీ సమస్య అడ్రస్ లేకుండా, అసలు మీ ఎదుట ఆ సమస్య లేకుండా దేవుడు దాన్ని సంపూర్ణంగా దూరం చేసేస్తాడు. మనం చేయవలసిన పని అంతా దేవుడు ఇది ఎట్లా చేస్తాడా అని నీకు ఆ బాధ అక్కర్లేదు. నీవు మాత్రం చేయాల్సింది, ప్రభువా ఈ సమస్య నా యొద్ద నుండి తొలగించేయండి, ప్రభువా మీకే మేము అప్పగించుకుంటున్నాము అని నీవు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఎస్తేరుకు చేసిన మేలు, యూదులందరికీ చేసిన మేలు, మొర్దెకైకి చేసిన మేలు అద్భుత రీతిలో నీకు చేస్తాడు. అక్కడేమో నిన్నటి దినమున ఏం చెప్పుకున్నాం? మొర్దెకైనే గుర్రం మీద ఎక్కించే పని ఆయనకు వచ్చింది, హామానుకు వచ్చింది. ఇక్కడ ఈరోజు చూస్తే హామాను రాణి దగ్గర బ్రతిమలాడుకోవడానికి నిలబడితే మరి రాణిగారు ఏమందో, రాజుగారు తిరిగి వచ్చేలోపు రాణిగారు కూర్చునే ఆసనం మీద అతడు పడిపోయి ఉండడం చూసి రాజుగారికి తీవ్రమైన కోపం వచ్చేసింది. ఉరి తీసే వరకు కోపం చల్లారలేదు. రే నాకు ప్రియమైన వాడే అని ఏం అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఎవరు? రాజుగారు. ఎవరి గురించి? హామాను గురించి. అది దేవుని కోపం అన్నమాట. దేవుని బిడ్డలు ఎంత హింస పెట్టాడో, ఎంత గాయపరిచాడో, వాళ్ళని చంపడానికి ఇరవై వేల మణుగులు వెండి ఇవ్వడం, ఇదంతా దేవునికి కోపం వచ్చేసింది. కాబట్టి వీళ్ళేం చేయగలరు? మేమేం చేయలేం, మేము అమ్మబడిన వారు, మేము దాసులు, మా వల్ల ఏమి కాదు, రాజుగారితో చెప్పుకునే భాగ్యం కూడా మాకు లేదు, మేమందరం అమ్మబడిన వారం అంటుంది ఎస్తేరు. కానీ దేవునితో చెప్పుకుంది. దేవునితో చెప్పుకున్నట ద్వారా అద్భుత రీతిలో సమస్య నుండి దేవుడు విడిపించాడు. అలాగే నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు కూడా ప్రభు సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేయండి. మీ జీవితాల్లో కూడా మీరే ఊహించని రీతిలో దేవుడు మహత్కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడు మనలో, మన సంఘములో, ఈ కాన్ఫరెన్స్ కాలంలో ఉన్న అందరి కుటుంబాల్లో కూడా దేవుడు జరిగించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.